లే బొమ్మడిదే సంవత్సరం ఆయరా చేను పోయి సిక్కలేదు. సిక్కల్లా ఆ నాయన ఇట్లా పప్పు గిత్తి పప్పు గిత్తి రామెట్లు రాముతాను, పప్పుని ఎట్లా రాముతారు అట్లా సిక్కల్లా సిక్కితే చెప్తాను వాళ్ళ కథ.
సిక్తారు సిక్తారులే బారదే, ఎక్కడ పోతారా?
దొరికినామనుకో పామునైనా ఇడిచిపెట్టరు, తేళ్ళనైనా ఇడిచిపెట్టరు, చంపేది మాత్రం గ్యారెంటీ.
మరి భయపడొద్దాను నన్ను.
నువ్వే పో వీరే మా రోజు.
లే అదే అప్ప నువ్వులే కూర్చోరాని తొలకొస్తున్నావు నువ్వులే.
ఏ మురళి, ఎట్లయితే అట్లయితుంది, నువ్వు భయపడద్దు. యాదైతే అది కానీ చూసుకుందాం పాలే. ఊరికాను ఎవరికేం భయపడాలా?
మళ్ళీ అట్లా చెప్పు నువ్వు నువ్వు అట్లా చెప్తే బాగుంటుంది, లేదంటే భయపడదు.
కాదు మురళి, ఓ మురళి,
భయపడద్దులే, నేను ఉన్నాను. ఎట్లయితే అట్లయితే పా, యాదైతే అదైంది పా. పదాం పాటి, పోదాం పాటి, పోదాం.
ఆ మనిషి మోట ముందుగానే మేము బిల్లింగం పెడితే కూడా వద్దులే చెప్తున్నా, దుడ్లు అవసరం పుట్టని చెప్తే అది కూడా ఏదేదో చెప్పి చేయించా.
ఏ అనిలు, ఇన్నాళ్ళు ఊరో కనపడలేదు, ఎక్కడ పోయింటివిలే?
ఏమమ్మా ఏదో పని మీద వేరే ఊరు పోయింటి మామ. ఏమమ్మా
ఏమి లేదు, ఆ పొద్దు అంగిట్లో నా ఉద్దు తీసిపోయిన నా పొద్దు టీ షర్టు వేసుకుంటావు కదా, నా చైన్ కొట్టిన టీ షర్ట్ అదే ఉంది, నీవు గిని కొట్టేసినావలే?
మామా నీకు ఎట్లా కనపడొస్తున్నామమ్మా? నేను ఏం చైన్ కొట్టేసేవాడికి ఎట్లా కనపడొస్తున్నానా మామా?
అడిగితలే.
ఎన్ని ఎన్నో ఉంటాయి అట్లా టీ షర్ట్లన్నీ.
అవునా, డౌట్ వచ్చింది తెలసలా నువ్వే అని.
ఏయ్ నేను అది కొట్టలేదు, ఎవరో కొట్టేసి నడుకోపోరాదు నువ్వు.
తోక్కి పట్టి నారు తీస్తారా ఒగోన్ని సిక్కల్లా. సంవత్సరం నుంచి పగతో పెరుగుతున్నాను, సిక్కల్లా చైనోడు.
పెళ్ళాం పువ్వు బాగా చేసిందా?
అదే మురళి కాదప్పా,
ఏమి
వాడు దుబ్బోడు కనిపెట్టినట్లున్నారు అప్పుడేనో.
ఎవరా
నన్ను నన్ను డౌట్ పడినాడు, నేను చైన్ కొట్టేసింది లేదా?
ఎవరా చెప్తా పని చెప్తా నువ్వు
వద్దయింది అబ్బాయి,
నిజంగా
నా మీద డౌట్ పడినాడు.
ఏమలే
దొరికితే ఒకటి పప్పు గిచ్చి రావన్నట్లు రాము తల్లే అని అంటున్నాడు.
కాదు అప్పుడు ఎవరు చెప్తారు ఎందుకే
ఏమో
చెప్తా పని కాదు నీకు వద్దా అది అంటే నువ్వు ఇట్లేదు. నువ్వు ఇప్పుడు చూడు ఎవరు వీడి ఊర్లో వద్ద మనం ఊరు పరని పరదు మర్యాద పోతుంది, ఊరు పరని పరదు మర్యాద పోతుంది.
ఏ యాదైతే అదైందిలే, వాడు డౌట్ పడినంత మాత్రం మనమే దొంగల.
నీకేం చెప్పండి పెద్ద గజదొంగ వాడు ఊరు ఎవరు అడగని చెప్తారు నీ గురించి. నేను ఏదో లక్షణంగా వాడేమో చేసుకుని తిరగ నేను పదివేలు ఇరవై వేలు అవసరం పడింటే ఆ మనిషి చెప్తే ఇది చేయను అది ఇది బాగుందని చెప్పా. మళ్ళీ తీసుకునేది ఏం లే,
ఏంటికి ఊరికి ఏడు ఊరికే నా మర్యాద తీస్తావు నువ్వు, ఊరికే ఉండు.
మీకేం లేకపోతే మీకు ఎక్కడ కనపడుతుంది కానీ నాదేం బాగుంది
ఏ అదప్ప నువ్వన్నా చెప్పు అక్కడ ఊరికేనా?
ఏ ఉన్న మర్యాద తీస్తావు నువ్వు, ఖచ్చితంగా మర్యాద పోతాలేడా? ఊరుకోమంటారు కానీ
గజతో గజతో మరే పోతే పాప గజతో కాయప నేనే కాదమ్మా, నువ్వు బాగా నువ్వు
ఏ మన చిన్న దొంగలే ఊరుకోరా కదా.
ఏ పోదాంపా, యాదైతే అదైంది, మేమేం దొంగతనం చేసినామని అడుగుదాంపా.
నేను ఇప్పుడు ఎందుకు చెప్పేదమ్మా అన్ని తెగి మీరు
నా మీద అనుమానం పడ్డాడు, మళ్ళా ముసిగేసి ఆయన కిడుపులు పడితేనే మాట వినేది.
ఇప్పుడు ఈ మొక్కుతా మళ్ళీ కట్టబట్టి మళ్ళీ కట్ట ఏం చెప్పొద్దు నువ్వు.
ఏంద్రా ఎడుతున్నారా? ఏం చెప్పురా?
ఏమో ఏబ్బా ఏంది?
ఏం ఎడుతున్నాడా?
కాదురా కాదురా, ఇప్పుడు మనం ముగ్గురు నలుగురు గంట దొంగతనం చేసినప్పుడు నాకు ముప్పై వేలు ఇచ్చినారు అంతే. నాకే మిగతా మూడు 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 పక్కలు వీళ్ళే తీసుకున్నారు. ఇప్పుడు చూస్తే మళ్ళీ ఆ మనిషి చూసినారా అని భయపడిస్తున్నారు అని
కాదురా, అట్లా బెదిపడి చేస్తున్నా వాడిని కానీ.
యా దొంగతనం చేయలేదులే, నువ్వు నోరు మూసుకొని ఊరికే ఉండలేదులే, నువ్వు నోరు మూసుకొని ఊరికే ఉండలేదా?
దొంగతనం చేసి వాడి మీద అంటే నువ్వు
మొత్తం నా మీద చెప్తున్నారు మీరు
యా దొంగతనం చేయలేదులే వాడు.
అల్లాడిస్తున్నా మీరు ఏడ్పించుకుంటా ఏడ్పించుకుంటా.
ఏదో బాధలో ఉన్నాడని ఉదార్చున్నావు అబ్బా.
పాత వేడే చోట రెండు ముక్కలు తక్కువ వేసినా మనకి.
నేను నిజంగా చెప్పాను. ఇప్పుడు నలుగురు దొంగతనం చేసినప్పుడు ముప్పై వేలు నేను తీసుకున్నాను అమ్ము అమ్ముచ్చి తిరుపతిలో, మిగతా వీళ్ళే తీసుకున్నారు. ఇప్పుడు ఎందుకంటే బాగా పట్టే చెప్పి ఆ వాడిని పిలుస్తున్నారు, వీళ్ళు
ఏయ్ నువ్వు నోరు మూసుకో ఊరికే ఉండలే అన్నా. ఏంది లేదులేనా, యా దొంగతనం లేదు. ఏ ఎవరింట్లో వాళ్ళు వాడిపోయి పదం పండ్లే
పండు
అయిపోయింది సార్. మీద ఆ మంచి అంటున్నాడు ఇప్పుడు ఎందుకే ఆ మంచి గజతో ఒక ఊర్లో అందరికీ తెలుసురా. ఇప్పుడు చూస్తే మనం కొడదామంటాడు ముసుగేసి. మీరు కొట్టి
నాలుగే తీర్థం గుంపులో పోయిందా?
నేను అప్పుడు చెప్పాను కొడితే చచ్చిపోతే ఎట్లా అని. నువ్వేం కొట్టితే చేస్తావు వాటివే. ఇప్పుడు అమ్మాయిని చూస్తుంటే అందరూ చెప్పినాడు చెప్పి
లే మురళి, ఎంత పని చేస్తురా? సూరపు కూడా చెప్పిడుతూ కదా ఊర్లో ఇంకా ఎంతమందికి చెప్పినా నువ్వు ఇట్లా ఏడ్చుకుంటా?
ఏమి ఎవరు చెప్పలేదప్పు.
యాదైతే అదే నేనున్నానని చెప్పినాను కదా నీకే.
నువ్వు బాగుండే పోతుంది నువ్వు. మేము మేము యాదో మనసాకి ఇద్దరు చేసుకొని లక్షలు దొరుకు ఎవరు దొరుకుని పోతుంది. మేమున్నాము, నీ కుట్టే తెలుసా, అది తెలుసా, ఇది తెలుసా అని చెప్పి నన్ను ఊర్లో అల్లు అల్లు రూపాయలు చెప్పినావు నువ్వు.
ఏం ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చి కొమ్ములు ముంచి తీపిడా. చూడాడు ఎట్లా చూడాడా,
ముంచేది కాదులే, నా మాట వినండి. మీరు ఊరంతా చెప్తే ఇట్లా ఎట్లే?
ఎవరు చెప్పినాడా?
ఇప్పుడు ఆయన దుబాయ్ తెలిసి వచ్చి పప్పు గిత్త రామ్తాలే వచ్చి మీతో
నేను తీసుకొని ముప్పై వేలు ముప్పై వేలు నీకు ఇచ్చేస్తానప్ప, మీరే లక్షలు లక్షలు తీసుకెళ్ళేది.
ఎన్నికి ఇచ్చాక ఎలా అబద్ధం వచ్చింది నువ్వు?
నాకు తెలుసు అవి నేను చెప్పెడతాను.
మీరు ఏమన్నా చేసుకుంటారా? ఊరంతా చెప్పేది అంటున్నారు. అప్పుడు నేను పోతాను.
సిక్కే చిక్కలే కదా.
సిక్కే సిక్కలేదప్ప, ఏం చేస్తావు?
ఏంద్రా మీరు అనింది?
చైన్ ఎత్తిపోయినారప్ప దొంగలు, సముద్రం పైన సిక్కలేదు మాకే.
చైన్ చైన్.
అన్నాళ్ళ వరకు ఎట్లుంటు నువ్వు?
బుడుకుతున్నాను సిక్కలేదు.
ఎవరైనా పత్తా పర్లేదా?
లేదు.
అవునరా నాయన, రూముల్లో కూర్చొని ఎడుతుండ్రా ముగ్గురు నాయన.
అమ్మా ఎవరు
మురళీగాడు మురళీగాడు అయితే లస్స ఎడుతున్నారు, గుక్కు పెట్టి గుక్కు పెట్టి ఎడుతున్నాడు.
అమ్మా డౌట్ వచ్చిందిరా నాకు అప్పుడే. కానీ వాడు అనిల్ గారు మోసుకోలేదు. అనిల్ గారు కానీ ఉన్నాడా?
అని అందరూ ఉన్నారప్ప, అనిల్ గారు ఉన్నారప్ప,
అమ్మా సిక్కుతారా అనిల్ మురళి.
ఆదిగాడు.
అది అబ్బబ్బబ్బా thanks అప్ప. బా ఎన్నాళ్ళు సంవత్సరం నుంచి కాసుకున్నాను నాయన కోసము. పప్పు గిత్తిల్లు రమ్మంటాను, పప్పు పప్పు రమ్మ ఎట్లా సిక్కితే. ఏయ్ రాలే పొమ్మరదా నాయన, ఆడుండరా ఏటాడి
ఊరికే ఉండాలి, ఏడ్చొద్దు.
ఏమిలే ఏడ్చుడారా?
ఏయ్, ఏమో
యా, చెప్పండి, మీరు ముగ్గురు ఏం చేసినారు? మీరు ముగ్గురే కదా కొట్టేసిండదంట.
ఏం కొట్టేసినాము?
మీరు మాటలతో చెప్తే ఇండ్రు. లే, మీరు ఇట్లయితే మాటిండ్రు, ముగ్గురికి కేసు పెట్టి జైల్లో వేపిస్తాను. అట్లయితే మాటినేసి మీరు వచ్చాను.
అబ్బా నా బతుకు అన్ని చేయని పాలు అయిపోయినా.
ఏ ఎడపత్ర ఏం చేస్తావు? ఏ కేసు పెట్టి మనిషి
ఊరికే ఉండు.
ఎవరు దొంగ తెలుసుకుంటే బెదిరిస్తుంటారు మనిషి.
ఫస్ట్ వాడు నోరు మూయి, నోరు మూస్తే ఉరికే పని, నోరు మూసుకో, ఊరికే ఉండు. ఏ మామ మేము తీసుకోలేదు మామ. ఎవరు చెప్పినారు?
ఏ సూరప్ప అంతా చెప్పినాడు నాకే.
ఏం చెప్పినారు మామ?
మీరు ముగ్గురు మాట్లాడిండేదంతా మొత్తము చెప్పేసినాడు నాకు. ఇంక మీరు తప్పించుకుంటామన్నా లేదు సీను.
ఏ మేము ఏది కొట్టలేదు మామ. ఎవరు చెప్పినారు?
లేదు కొట్టేసినారు.
ఏయ్ సూరాపు కాకపోతే నారాపు తోలుకొని రాపు నువ్వు వీడికి అది మాట్లాడదాం పో.
మురళి, నువ్వు నిజం చెప్తే నిన్ను విడిచిపెడతాను. నువ్వు కొట్టేసిండే నిజమే కాదా?
ఏమి తెలుసునా నాకు తెలుసు అవన్నీ తెలుసు.
నువ్వు చెప్పుకుపోతే జైలుకు పంపిస్తాను నిన్ను, కానీ నువ్వు ఒప్పుకుంటే వాళ్ళు పంపించి నిన్ను విడిచిపెడతాను. చెప్పు చెప్పు
ఊరికే ఉండాలి, వాడు చెప్పేటట్లున్నాడు వీడు.
ఏం లేదబ్బా, ఇప్పుడు నాకు ముప్పై వేలు ఇచ్చినారు అంతే.
చెప్పు. అదే
ఎంత పని చేసి వీడు మురళిగాడు. గజ్దం గజ్దం కానీ గజగజ వణికేటట్లు చేసి కదరా నన్ను. ఎంత పని చేసి వీడు.
వాడు ఊరే సెట్ కింద కూర్చొని నా పాపొద్దు. నేను పోయి రాలే దొంగతనం రాలే దొంగతనం చేద్దామంటే వాడు వచ్చా, వాడే ఇరికిచ్చి ఇప్పుడు వాడు ముప్పై వేలు ఇచ్చామని వాడు చెప్పాడు సార్, ఇరికిచ్చాడు.
నాకు తెలుసులే, మీరు నట్టేట ముంచేసిపోతా నాకు ఎప్పుడు తెలుసు. నేను దానికే చెప్పిండేది ముప్పై వేలు ముప్పై వేలు తీసుకున్నానండి నేను, ఇప్పుడేం కాదు నేనేమి వద్దు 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 చెప్తా పొద్దు అడిగాడికి.
నా చైన్ తెచ్చిస్తారా? జైలుకు పంపించాల మిమ్మల్ని. ఏమాట చెప్పు.
నాకు కేసు కేసు పెట్టవద్దు, ఆ చైన్ ఎంత పడుతుందో చెప్పు, మేము ముగ్గురు కలిపి కట్టిస్తాం.
తొలాలో కట్టించే తినాలి నాకే, లేకపోతే మిమ్మల్ని ఇడిచేదే లేదు.
సరే సరే కట్టిస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. NAGA FUN YouTube channel నుంచి మీకు అందరికీ, అలాగే మా videos YouTube Naga fun channel నుంచి వీడియోస్ తీసాం కదా, అందరూ మా ఛానల్ని సహకరించాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ వీడియోస్లో ఏమన్నా తప్పులు ఉంటాయి కానీ మా వీడియోస్ తీసిన తర్వాత కింద డిస్క్రిప్షన్లో కామెంట్లో కానీ మీకు ఏమన్నా అభిప్రాయం ఉంటే చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, మా నాగా ఫన్ ఛానల్లో ఎవరికైనా ఇన్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద మా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చింటాము, కాల్ చేయండి. అందరూ ఒక ఫ్యామిలీ నెంబర్ లాగా చేసుకుందామండి. ఎవరికైనా welcome రావచ్చు.
ప్లీజ్ లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీలైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టుకోండి ఫ్రెండ్స్.
Bye friends.